Nandyala స్థానిక ప్రతాప్ థియేటర్ వద్ద అతి దారుణంగా నడి రోడ్డుపై గొంతు కోసిన యువకులు పరిస్థితి విషమం. ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన స్థానికులు. వివరాలకు వెళ్తే నంద్యాల పట్టణంలోని యువకులు ధర్మ బార్ అండ్ రెస్టారెంట్లో మద్యం తాగి బార్లో పనిచేస్తున్న వారిపై బీరు బాటిల్తో దాడి చేసి ముగ్గురు యువకులు మద్యం మత్తులో రోడ్డుపై హల్చల్ చేస్తూ ప్రతాప్ థియేటర్ వద్ద ఉన్న షేక్ బాబా ఫక్రుద్దీన్ పై ముగ్గురు యువకులు కత్తి కోసుకుని కత్తి తీసుకుని నడి రోడ్డుపై గొంతు అక్కడి నుంచి పారిపోయారు. అక్కడ ప్రజలు అందరూ చూస్తున్నారు తప్ప నడి రోడ్డుపై గొంతు కోస్తున్న ఒక్కరు కూడా కాపాడాలని ప్రయత్నం చేయలేదు. ఎంతసేపు గొంతు కోసం దృశ్యాలను సెల్ ఫోన్లో తీస్తున్నారు తప్ప కాపాడదాం, పోలీసులకు ఫోన్ చేద్దాం ఆలోచన మాత్రం ఎవరికీ రాలేదు. అయితే రోడ్డుపై రక్తం మడుగులో పడి ఉన్న షేక్ బాబా ఫక్రుద్దీన్ను స్థానికులు వెంటనే ఆటోలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఎవరు?
చొక్కా లేకుండా బనియన్ మీద రక్తంతో ఉన్నాడు.
బార్లు ఏం జరిగింది?
పైన కింద జరిగింది.
ఉండు కొంచెం. బార్లు ఏం
ధర్మాబార్లో పైన జరిగిందన్న. ధర్మాబార్లో ఒక నలుగురు వ్యక్తులు వచ్చేసి తా తాగడానికని కూర్చున్నారు. వాళ్ళకై వాళ్ళే అంతా కూర్చుని వాళ్ళు వాళ్ళే గొడవ చేసుకుంటున్నారు. గొడవ జరుగుతున్న క్రమంలో వాళ్ళు వాళ్ళు ఏదైనా జరుగుతా అన్న భయంతో మేము అడ్డం పోయినాం అనమాట. అడ్డం పోయేటాలకి నన్ను సప్లయర్ని ఇద్దరిని కొట్టినారు. ఇద్దరిని కొట్టి నాకు బీర్ బాటిల్ తీసుకొని నెత్తికేసి కొట్టినారు. నేను నెత్తికి టవల్ కట్టుకుంటే నాకేం కాలేదు. సప్లయర్కి ఇక్కడ కన్ను తెగి కన్ను రెప్ప తెగిపోయింది, ఇక్కడంతా కట్ అయింది. ఆయన కుట్లు వేయించుకుంటున్నాడు ఇప్పుడు. వాళ్ళేనని ఇప్పుడు ఈ క్రమంలో మేము అనుకుంటాము. ఇప్పుడు వేరే వీడియో చూసిన దాంట్లో కూడా వాళ్ళే మాకు కనపడినారు.
మొత్తం ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు.
మాకు ముగ్గురు కనపడినారు, నాకు ముగ్గురు కనపడినారు. ఆడ హడావిడిలలో ఆ ధర్మబార్లో పైన మొత్తం అర్థమవుతుంది.
ధర్మబార్లో జరిగింది. దాంట్లో సీసీ ఫుటేజ్ చూస్తే అర్థమవుతుంది.
మొత్తం అన్ని ఆరు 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 సీసీ కెమెరాలు ఉన్నాయి. మొత్తం అన్ని దాంట్లో ఇది వాళ్ళ ద్వారా జరగలేదన్న నాకంతా.
ఆ తలకు ఒకటేనా దెబ్బలకి ఏమైనా తగిలా?
ఇంకా ఒక అతను కుట్లు వేయించుకుంటున్నాడు, లోపల ఉన్నాడు, ఎమర్జెన్సీ వార్డులో ఉన్నాడు, కుట్లు వేయించుకుంటున్నాడు.
ఉన్నాడా?
ఈ ఇతను బెడ్ పక్కనే ఉన్నాడు, కుట్లు వేయించుకుంటున్నాడు.
సరే.
పార్కు సార్ ఏం లేదు సార్, వాళ్ళు తాగి వేరే వాళ్ళని కొడుతుంటే మేము మధ్యలో పోయినాము.
అసలు ఏం జరిగింది బార్లో? బార్లో ఏం జరిగింది అసలు?
వాళ్ళని విడిచిపెట్టి మమ్మల్ని కొడుతున్నారు అంతే. ఆయనకు నాకు
అతను కింద చంపే దెబ్బలు తగిలేనా?
ఎవరికి సార్?
మేము డ్రింక్ చేసి కిందకు వచ్చాం. ఆ జమీర్ అనే వ్యక్తి పిల్లోడు ఎవరితోనో గొడవ పడినాడు. నేను కిందకు వచ్చిన సమయంలో ఆ జమీర్ అనే పిల్లోడు పారిపోయినాడు. పారిపోయినందుకు వీళ్ళు నా మీద నన్ను ధర్మ బార్ అనే బార్ దగ్గర రెస్టారెంట్ కాడ నుంచి భారత్ బారు, మన ప్రతాప్ థియేటరు అంతా ఇడిచేసి ఎట్లా ఎట్లా పడితే అట్లా నన్ను కొట్టి రాళ్లతో కొట్టి ఆత్మహత్య నన్ను చంపడానికి ప్రయత్నిస్తే నేను పారిపోయి సందులో పారిపోయాను. సందులో పోతున్నా కూడా అతను నా మీద ఎమ్మడి పడితే నేను రాయి తీసుకున్నాను. ఆటో స్టాండ్ ఉన్న వాళ్ళు మొత్తం వెళ్ళిపోమ్మా బాబు, వెళ్ళిపోమ్మా బాబు అని చెప్పాను. నేను పారిపోయి ఆడ సందులో దాక్కున్నాను. దాక్కుని మా అమ్మలకు ఫోన్ చేసి నన్ను హాస్పిటల్ తీసుకొచ్చాను. అదే పనిగా హాస్పిటల్ పోదాం పాము అన్న కూడా మా అమ్మ వినకుండా స్టేషన్ పిలుచుకుపోయి కేసు రాపించి,
ఇప్పుడు అతను ఎట్లా అతను ఉన్నాడా? నువ్వు
లేదు సార్, అతను మనకు సంబంధమే లేదు.
అది ఎప్పుడు జరిగింది అది?
ఆ పిల్లని ఏం జరిగిందో రూపం అంట బద్రి బద్రి వాళ్ళ రూపాన్ని బద్రి వాళ్ళ సిపి కాంప్లెక్స్ కింద అనిపించింది మా బావనే అని చెప్పి చెప్పినాడు. మా బ్రదర్ షాప్ దగ్గర కూడా నన్ను మాట్లాడుతాను కూడా చేసుకున్నాను.
ఉమ్.
అన్నా ఎవరు తప్పు చేశారో వాళ్ళని కొట్టండి, నేను ఏం తప్పు చేశాను చెప్పండి అని ఆడి కూడా రిక్వెస్ట్ చేస్తాను కూడా చాలా అవి కంచుకట్లు పెట్టుకొని ఎట్లా పడితే అట్లా అట్లా నన్ను ఎల్లా రాయి మీద వేసినారు, రాళ్ళు తీసుకొని నా కాళ్ళ మీద వేసినారు.
ఉమ్. ఉమ్.
ఆటో స్టాండ్ వాళ్ళు వంగపోతున్నా కూడా వాళ్ళని దొబ్బి రాళ్ళు తీసుకొచ్చి వేసినారు.
ఉమ్.
ఫైవ్ ఫైవ్ వాళ్ళని తప్పేసాను, మీరు ఎవరు అసలు నాకు సంబంధమే లేదు, నన్ను ఎందుకు కొడుతున్నారు అని కూడా వాళ్ళు వినడం లేదు. ఫుల్ డ్రింక్ చేసినారు. ఒకతనికి షర్టు లేదు, ఇంకొకతను బైక్ మీద వచ్చాడు, ఇంకొకతను.